అందరికీ నమస్కారము. నా పేరు chindada చిన్నోడు. ఈరోజు మనము ఈ తరగతిలో ద్రావిడ భాషల్లో ఉన్నటువంటి ఇరవై మూడు భాషల గురించి మనం ప్రతి భాష చాలా విపులంగా నేర్చుకుంటున్నాం. ద్రావిడ భాష కుటుంబాలను మూడు ఉప భాషా కుటుంబాలుగా విభజన చేయడం జరిగింది. అందులో ఒకటి ఉత్తర ద్రావిడ భాష కుటుంబము, ఇందులో మూడు భాషలు ఉంటాయి. రెండోది మధ్య ద్రావిడ భాషా కుటుంబము, దీనిలో పన్నెండు భాషలు ఉంటాయి. చివరిది దక్షిణ భాషా కుటుంబము, దీనిలో పన్నెండు భాషలు ఉంటాయి. ఈ దక్షిణ ద్రావిడ భాష కుటుంబంలో ఉన్నటువంటి పన్నెండు భాషల గురించి కూడా మనం నేర్చుకుంటున్నాం. ఈ యొక్క తరగతిలో మరి చాలా చాలా ముఖ్యమైనటువంటి ఎనిమిది భాషల గురించి మరి వివరణ ఇస్తాను. అందులో ప్రధానంగా తమిళ భాష గురించి మనం నేర్చుకుందాం. చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దక్షిణ ద్రావిడ భాషల్లో చాలా ప్రధానమైనటువంటి భాష తమిళము. తమిళ భాషలో ఉన్నటువంటి ప్రత్యేకత ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే మీరు DSC SA Telugu వారు, అలాగే పీజీటీ, టీజీటీ, జేఎల్డిఎల్ ఇలాగ నెట్ సెట్ ప్రిపేర్ అవుతున్న వారికి ఈ తరగతులు చాలా చాలా ముఖ్యమైనటువంటి తరగతులు. మరి ఈ దక్షిణ ద్రావిడ భాష కుటుంబంలో ఉన్నటువంటి పన్నెండు భాషలు కూడా ఒకసారి తెలుసుకుని తమిళ భాష గురించి పూర్తిగా మీకు వివరణిస్తాను. ఇది తెలుగు భాషకి ఎంత సన్నిహితంగా ఉంటుంది, తమిళ భాషలో వచ్చేటువంటి గ్రంథాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ తరగతిలో నేర్చుకుందాం. చూడండి, దక్షిణ ద్రావిడ భాషల్లో మొత్తం ఉన్నటువంటి దక్షిణ ద్రావిడ భాషలు ఏంటంటే ఎనిమిది. ఇక్కడ మనకు బిట్టు అడుగుతాడు, దక్షిణ ద్రావిడ భాషలో మొత్తం భాషల సంఖ్య ఎన్ని అని అడిగితే ఎనిమిది ఉంటాయి. ద్రావిడ భాషా కుటుంబంలో ఎక్కువ నాగరికతలో ఉన్నటువంటి ఉపభాషా కుటుంబము దక్షిణ ద్రావిడ భాష ఉపకుటుంబము. నాగరికత కలిగినటువంటి ఎక్కువ భాషలు ఉన్నటువంటి భాషా కుటుంబము ఏదని అడిగితే దక్షిణ ద్రావిడ భాషా కుటుంబమే. దక్షిణ ద్రావిడ భాష ఉపకుటుంబం అని మొదటిగా పేరు పెట్టింది ఎవరంటే ఎల్వి రామస్వామి అయ్యర్ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. ఈ దక్షిణ ద్రావిడ భాషలు అని, ఈ దక్షిణ ద్రావిడ భాష ఉపకుటుంబం అని మొట్టమొదటిగా పేరు పెట్టింది ఎవరిని అడిగితే ఎల్వి రామస్వామి అయ్యర్ గారు. నాగరిక భాషలు ఎక్కువగా గల ఉపకుటుంబం కూడా దక్షిణ ద్రావిడ భాష ఉపకుటుంబమే. దక్షిణ ద్రావిడ భాషలు మొత్తం ఏంటండి? ఎనిమిది. ఇవి ఏంటో చూడండి, ఇవి గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. దక్షిణ ద్రావిడ భాషలు ఎనిమిది భాషల్ని మీరు ఖచ్చితంగా కంఠస్థం చేయవలసిందే. ఒకటి తమిళము, మలయాళము, కన్నడము, తుళు, కొడగు, తొద, కోత, బడగ. ఆల్రెడీగా మనం ముందు చెప్పుకున్నాం. ఈ ఎనిమిది భాషల్ని కూడా మనం పూర్తిగా నేర్చుకుంటున్నాం. అందులో ప్రధానంగా తమిళ భాష గురించి తెలుసుకుందాం. చూడండి, దీన్నే తమిళ భాషనే అరవము అంటారు, అరవ భాష అంటారు. అరవము అనేటువంటి భాష ఏదంటే తమిళము.
ద్రావిడ భాషలో అతి ప్రాచీనమైన భాష తమిళం. చూడండి ఎన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మీకు ఇవ్వడం జరుగుతుందో. ద్రావిడ భాషలో అతి ప్రాచీనమైన భాష ఆప్షన్లు అడుగుతాడు. ఇది తెలుగా, తమిళమా, కన్నడమా, మలయాళమా అని అడిగినప్పుడు ద్రావిడ భాషలో అతి ప్రాచీనమైన భాష తమిళం అండి. తమిళ భాషను ఏ పేరుతో పిలుస్తారండి? అరవం. తమిళ భాషకు పర్యాయ పదాలు చూద్దాం. తమిళ భాషకి పర్యాయ పదాలు ఏంటంటే అరవం, తిరావిడం, తముఖ, ద్రావిడ. అంటే తమిళ భాషనే ఇక్కడ ద్రావిడ భాష అనేటువంటి పర్యాయ పదంతో పిలుస్తున్నాము. తిరావిడం అనే పదము ఏ పదానికి వికృత పదం అంటే ద్రావిడ పదానికి వికృత పదం. ఏంటి సార్ తిరావిడం అనే పదం ఏ పదానికి వికృత పదం అంటే ద్రావిడ పదం. అంటే ద్రావిడ పదం అనేది మనం ప్రకృతిగా చూస్తే తిరావిడం అనే పదము వికృత పదము. ఆంధ్రులు కన్నడీలు మాత్రమే తమిళ వాళ్ళను ఏమని పేరుతో పిలుస్తారంటే అరవ వాళ్ళు. చూడండి, మనం తమిళ భాషని అరవ భాష అంటున్నాం కదా, మరి అరవ వాళ్ళు అని వారిని ఎవరు పిలుస్తారంటే మన ఆంధ్రులు అలాగే కన్నడ భాషీలు కూడా వీరు మాత్రమే తమిళ వాళ్ళని అరవ వాళ్ళు అని పేరుతో పిలుస్తారు. అరవం అంటే ఏమిటని అడిగితే అరవం అంటే రవము లేనిది, అంటే రకారాది పదాలు లేనిది అని అర్థము. అరవం అంటే రవము లేనిది, అంటే రకారాది పదాలు లేనిది అని అర్థము. అనగా చూడండి ఇక్కడ మహాప్రాణము లేని భాష అని అర్థము. మహాప్రాణాలు లేని భాష కూడా తమిళ భాషే. వీరి వ్యవహార ప్రాంతం ఎక్కడో చూద్దాం. భారతదేశంలోని తమిళనాడు, పుదుచ్చేరి అంటే పాండిచేరి అంటాం, మరియు ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్నారు, ఇతర దేశాల్లో కూడా ఉన్నారు. ఉదాహరణ శ్రీలంకలో తమిళ వాళ్ళు ఉన్నారు, బర్మా దేశంలో ఉన్నారు, మలేషియా దేశంలో ఉన్నారు, ఇండోనేషియా, దక్షిణాఫ్రికా, దక్షిణ America, Fiji, Mauritius, Madagascar, Trinidad మొదలగు దేశాల్లో కూడా ఈ తమిళులు ఎక్కువగా ఉన్నట్లుగా మనం చెప్పవచ్చు. మన తెలుగువారు కూడా ప్రపంచ దేశాల్లో చాలామంది ఉన్నారు సార్. అలాగే తమిళ భాషలు కూడా ప్రపంచ దేశాల్లో చాలామంది ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, మొట్టమొదటి తమిళ వ్యాకరణ గ్రంథము. ద్రావిడ భాషలో మనం నేర్చుకోవాల్సినటువంటి మరొక ప్రధానమైనటువంటి ప్రశ్న ఏంటంటే మొట్టమొదటి తమిళ వ్యాకరణ గ్రంథము చూద్దాం ఒకసారి. ద్రావిడ భాషా కుటుంబంలో మొట్టమొదటి వ్యాకరణ గ్రంథం ఏదంటే తొల్కాప్పియం. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ ఇరవై మూడు భాషల్లోనే మొట్టమొదటి వ్యాకరణ గ్రంథము ఏదంటే తొల్కాపియం. తొల్కాపియం ఇది ఏ భాషలో రాయబడిందంటే తమిళ భాషలో. గుర్తుపెట్టుకోండి, ద్రావిడ భాషా కుటుంబంలో తొలి వ్యాకరణ గ్రంథము అంటే తొల్కాపియం ఏ భాషలో రాయబడిందంటే తమిళ భాషలో రాయబడింది. ఇది ఎన్నోసార్లు మనకు అడుగుతున్నటువంటి ప్రశ్నే.
తొల్కాపియం ఏ భాషలో రాయబడింది? తమిళ భాషలో. అయితే తొల్కాపియం అనే మొట్టమొదటి వ్యాకరణ గ్రంథము రాసినది ఎవరు? Very very important. Tolkappiyam అనేటువంటి ఈ వ్యాకరణ గ్రంథాన్ని రాసింది ఎవరంటే చూడండి ఇక్కడ తొల్కాపియనార్. తొల్కాపియనార్. తొల్కాపియం అనే వ్యాకరణ గ్రంథంలో ఎన్ని భాగాలు ఉన్నాయంటే మూడు భాగాలు ఉంటాయి. ఇది వ్యాకరణ గ్రంథం సార్. ద్రావిడ భాషా కుటుంబంలోనే మొట్టమొదటి వ్యాకరణ గ్రంథము తొల్కాపియం. తొల్కాపియం అనే గ్రంథాన్ని రాసింది తొల్కాపియనార్. ఇది ఏ భాషలో రాయబడిందంటే తమిళ భాషలో. ఈ తొల్కాపియం అనే వ్యాకరణ గ్రంథములు ఎన్ని భాగాలు ఉన్నాయని అడిగితే మూడు భాగాలు ఉంటాయి. ఒకవేళ పేపర్ ఏదైనా సరే మరి భాషా చరిత్ర నుంచి కొంచెం కఠినంగా పేపర్ వచ్చిందంటే ఇలాంటి ప్రశ్నలు అడగ నాకు ఉంది అవకాశం. ఓకేనా? తొల్కాపియంలో ఎన్ని భాగాలు ఉంటాయి? మూడు భాగాలు. ఏంటంటే యతిత్యధికారము అంటే దాన్ని వర్ణాధికారం అంటారు. రెండు చొల్లధికారము, దానిని పదాధికారం అంటారు. తర్వాత పొరులధికారం అంటే అర్ధాధికారం అంటారు. ఏంటి సార్? తొల్కాపియం అనే వ్యాకరణ గ్రంథంలో మొదటి రెండు అధికారాలు వ్యాకరణానికి చెందుతాయి. అంటే ఈ తొల్కాపియంలో మూడు భాగాలు ఉంటాయి కదండి, ఇందులో మొదటి రెండు అధికారాలు వ్యాకరణానికి చెందుతాయంట. చివరిదైనటువంటి పొరులధికారం అంటే దాన్ని అర్ధాధికారం అంటాం. ఇది కవిత్వానికి, ఛందస్సుకి, అలంకారాలకి సంబంధించింది. అంటే యతిత్యధికారం అనేది, చొల్లధికారం అనేది ఈ రెండు వ్యాకరణానికి చెందుతాయంట. పొరులధికారం అనేది కవిత్వానికి, ఛందస్సుకి, అలంకారాలకి సంబంధించిందిగా ఇక్కడ చెప్పడం జరిగింది. రైట్. తొల్కాపియం అనే వ్యాకరణ గ్రంథము క్రీస్తు శకారంభములోనిదని భాషా శాస్త్రవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అంటే ఈ తొల్కాపియం అనేది ఏ కాలంలో రావడం జరిగిందని అడిగితే క్రీస్తు శకారంభములోనిదని భాషా శాస్త్రవేత్తల అభిప్రాయం. తమిళ సాహిత్యాన్ని గురించి కొన్ని ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. తమిళ సాహిత్యం క్రీస్తుకు పూర్వము క్రీస్తుకు పూర్వము మూడవ శతాబ్దం నుంచి తమిళ భాషలో శిలాశాసనాలు లభిస్తున్నాయంటండి. క్రీస్తుకు పూర్వము మూడవ శతాబ్దం నుంచి తమిళ భాషలో శిలాశాసనాలు లభిస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకొక మంచి పాయింట్, తమిళ భాషలో క్రీస్తు శకము ఒకటవ శతాబ్దం నుండి లభిస్తున్నాయి. అంటే తమిళ భాషలో ఉన్నాయి అని చెప్పొచ్చు క్రీస్తుకు పూర్వం మూడో శతాబ్దం నుంచే. కానీ మనకి పక్కాగా క్రీస్తు శకం ఒకటో శతాబ్దం నుంచి ఈ యొక్క శాసనాలు లభిస్తున్నట్లుగా ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నాయి అనుకుంటే సరిపోద్ది, ఇక్కడ లభిస్తున్నాయి అని మీరు అర్థం చేసుకోవాలి. తమిళ సాహిత్యంలో అతి ప్రాచీనమైనది సంఘ వాంగ్మయము, దాన్ని మనం సంఘ సాహిత్యం అంటారు. తమిళ సాహిత్యంలో అతి ప్రాచీనమైన సాహిత్యం ఏదంటే సంఘ సాహిత్యము. తమిళ సాహిత్యంలో వెలువడినటువంటి ముఖ్యమైన గ్రంథాలు చూడండి.
తిరువళ్ళువార్ అనేటువంటి ఆయన రాసిన గ్రంథము తిరుక్కురళ్ళు. ఇళంకో ఆటకల్ రాసిన గ్రంథము చిలప్పధికారం. చేతలై చాతనారు రాసిన గ్రంథము మణిమేకలై. కంబను రచించిన రామాయణము కంబరామాయణము, చాలా చాలా ఇంపార్టెంట్. కంబన్ రాసిన రామాయణము పేరు కంబరామాయణం. ఇది ఏ భాషలో రాయబడిందంటే తమిళ భాషలో. వేదనాయకం పిళ్ళై రాసిన తొలి తమిళ నవల ప్రతాప మొదలియార్ చరిత్రము. తమిళములో మొదటి నవల పేరు ఏంటంటే ప్రతాప మొదలియార్ చరిత్రము. దీన్ని రాసింది వేదనాయకం పిళ్ళై. తర్వాత ఆధునిక తమిళ కవుల్లో గొప్ప కవిగా పేరు పొందింది ఎవరంటే సుబ్రహ్మణ్య భారతి. ఆధునిక తమిళ కవుల్లో గొప్ప కవి సుబ్రహ్మణ్య భారతి. ఆయన రాసిన గ్రంథము కన్నన్ పాట్టు, కన్నన్ పాట్టు. తర్వాత తమిళ భాష మీద విశేష కృషి చేసి తమిళ భాషలో ఐదు ప్రాంతీయ మాండలికాలు ఉన్నాయని గుర్తించిన వాడు ఆండ్రనోవ్. తమిళ భాష మీద విశేష కృషి చేసినటువంటి వ్యక్తి, అలాగే తమిళ భాషలో ఐదు ప్రాంతీయ మాండలికాలు ఉన్నాయని గుర్తించిన వాడు ఆండ్రనోవ్. మన తెలుగు భాషలో నాలుగు ప్రాంతీయ మాండలికాలు ఉన్నాయి, కానీ తమిళ భాషలో ఐదు ప్రాంతీయ మాండలికాలు ఉన్నాయని గుర్తించిన వాడు ఆండ్రనోవ్. తర్వాత ముఖ్యమైనటువంటి భాషా శాస్త్ర గ్రంథాలు ఏంటి సార్? తమిళ భాష మీద వెలువడినటువంటి ముఖ్యమైనటువంటి భాషా శాస్త్ర గ్రంథాలు మనం చెప్పుకుంటే ఈ తమిళ భాష గురించి మనం చాలా చాలా ముఖ్యమైనటువంటి సబ్జెక్టు తెలుసుకున్నట్లే. ఒకటి ఏహెచ్ ఆర్టెన్, ఏహెచ్ ఆర్టెన్ అనేటువంటి భాషా శాస్త్రవేత్త రాసిన గ్రంథము a progressive grammar of common Tamil, a progressive grammar of common Tamil. ఇది పంతొమ్మిది వందల యాభై నాలుగులో రాయబడింది. రెండు T P Meenakshi Sundaran, T P Meenakshi Sundaran a history of Tamil language, a history of Tamil language పంతొమ్మిది వందల అరవై ఐదులో. మూడు ఎస్ అగస్త్య లింగం గారు రాసిన గ్రంథము a generative grammar of Tamil పంతొమ్మిది వందల అరవై ఏడులో. A generative grammar of Tamil ఎవరండి? ఎస్ అగస్త్య లింగం గారు. నాలుగు M Andronov, M Andronov the standard grammar of modern and classical Tamil పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన రాసిన గ్రంథం, ఎం ఆండ్రనోవ్ రాసిన గ్రంథం the standard grammar of modern and classical Tamil.
తర్వాత ఎస్ అగస్త్యలింగము, ఎంవి షణ్ముఖం ఇద్దరూ కలిసి రాసిన గ్రంథం పేరు the language of Tamil inscriptions. ఇది పంతొమ్మిది వందల డెబ్బైలో రాయడం జరిగింది. చివరగా తమిళ భాష మీద రాసిన మరొక భాషా శాస్త్రవేత్త థామస్ లెహమన్. థామస్ లెహమన్ అనేటువంటి ఆయన రాసిన గ్రంథము a grammar of modern Tamil, a grammar of modern Tamil పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఇదండి మనకి తమిళ భాష గురించి మనం నేర్చుకోవాల్సినటువంటి పూర్తి సమాచారం. ఇవి నేర్చుకోగలిగితే మీరు ఎటువంటి ప్రశ్న ఇచ్చినా సరే మీరు ఖచ్చితంగా గుర్తించగలరు. ఎందుకంటే ఇలాంటి ప్రాథమికమైనటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు ఈ తమిళ భాష గురించి. ఎందుకంటే దక్షిణ ద్రావిడ భాషలో ఒక ప్రధానమైన భాష తమిళ భాష. నేర్చుకోవాలని అంటే నేర్చుకోవాలి ఖచ్చితంగా. ఈ తమిళ భాష గురించి దక్షిణ ద్రావిడ భాషలో కూడా ఒక ప్రధానమైన భాష కాబట్టి ఈ తమిళ భాష గురించి మీరు ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోండి. ఇది ఒక్కసారి చదివితే ఒక్కసారి వింటే వచ్చేది. ఒక రెండు మూడు నాలుగు ఐదు సార్లు విని మీరు దీన్ని చదివితే ఖచ్చితంగా గుర్తుంటుంది. ఏదైనా సరే సాధనంబుల పనులు సమకూరు ధరలోన, అనగననగ రాగమతిశయిల్లు చున్ను, తినగ తినగ వేము తియ్యనుండు, సాధనముల పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఏదైనా సరే నువ్వు సాధన రెండు మూడు నాలుగు ఐదు సార్లు చేస్తే ఖచ్చితంగా నీకు గుర్తుంటుంది. నచ్చిన వారు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ యొక్క స్నేహితులకి నా యొక్క తరగతులు మరి ఫార్వర్డ్ చేయమని ధన్యవాదములతో మీ chindada చిన్నోడు మాస్టారు.